అయితే ముఖ్యమంత్రి పర్యటనలో ఉన్నారు. అయితే ఈ పర్యటనలు అనేది ఆయన స్వలాభం కోసం, జలసాలు చేయడం కోసం అని చెప్పి వైసీపీ అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఆయనకి జలసా అంటే ఆయనకి తెలియదు. ఆ విషయం ప్రజలందరూ తెలుసు. అర్థమైందా? అసలు జలసా పురుషుడు కాదు. అట్లాగే జగన్ కూడా జలసా పురుషుడు కాదు. ఆ విషయం కూడా నేను ఒప్పుకుంటాను. ఆయన జలసా కాదు, ఈయన జలసా కాదు. చంద్రబాబు జలసా అంటే తెలియదు అసలు. అంతసేపు కష్టపడే మూడుల్లో ఉంటాడు, కష్టపడతాడు, ప్రజల కోసం పథకాలని ఏర్పాటు చేస్తాడు. డబ్బు లేదు కాబట్టి నిదానంగా నిదానంగా అమలు చేస్తున్నారు.
అంటే సంపద సృష్టిస్తానన్న పేరుతో ఇట్లా పర్యటనలు చేస్తున్నారు. అసలే రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఈ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అంటున్నారు.
ప్రజాధనం దుర్వినియోగం ఏమట్లా, సద్వినియోగం అవుతుందని ప్రజలందరూ అనుకుంటున్నారు. అంతకన్నా చెప్పాల్సింది లేదు. ఏదో కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు కావాలని. గత ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కానీ కొంతమంది వెనక బాగా తిని ఉన్నారు. ఏది గత ప్రభుత్వంలో తిన్న దోచుకున్న వాళ్ళందరూ కూడా ఈర్ష్య పుట్టి ఈ ప్రభుత్వం మీద నిందలు వేస్తున్నారని నేనుగా భావిస్తున్నాను.